శివుడికి ఇలా అభిషేకం చేశారంటే సర్వసంపదలు సిద్ధిస్తాయి. శివుడికి అభిషేకం అంటే మహా ఇష్టం. ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు దక్కుతాయో తెలుసుకుందాం. శివునికి స్వచ్ఛమైన జలంతో అభిషేకం చేసినా పది అపరాధములు చేసిన దోషం పోవును. అలాగే ఆవుపాలతో వంద అపరాధముల దోషం పోవును. ఆవు పెరుగుతో వెయ్యి అపరాధముల దోషం పోవును. ఆవు నెయ్యితో మూడు వేలు అపరాధముల దోషం పోవును. తేనెతో ఐదు వేలు అపరాధముల దోషం పోవును. పంచదారతో ఎనిమిది వేలు అపరాధముల దోషం పోవును. చెరుకురసంతో పదివేలు అపరాధముల దోషం పోవును. మామిడిపళ్ల రసంతో ఇరవై వేలు అపరాధముల దోషం పోవును. కొబ్బరినీరుతో ముప్పై వేలు అపరాధముల దోషం పోవును. ద్రాక్షపళ్ల రసంతో ఒకటి అర్బుదముల అపరాధముల దోషం పోవును. పన్నీరుతో లెక్కలేనన్ని దోషాలు పోవును. గమనిక: ఈ ఆర్టికల్లో పేర్కొన్న అంశాలు, సూచనలు కేవలం మీకు అవగాహన కల్పించడం కోసమేనని గమనించగలరు.